చూసారు కదా, ఇది ఇలా పొడి పొడి క్లాత్ మీద వేసుకోవాలి. చాలా చాలా ఈజీ రెసిపీ అండి. మనకి ఐదు నిమిషాలు టైం కూడా పట్టదు. పప్పు నానడానికే టైం పడుతుంది. చాలా చాలా ఈజీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
Hi Hello అండి. హల్దీరామ్స్ మూంగ్ దాల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చండి. ముందుగా అయితే ఇలా పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. దీనికి క్వాంటిటీ అంటూ ఏం లేదండి, మనం ఎంత పప్పు అయినా తీసుకోవచ్చు. పప్పుని తీసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోవాలండి.
నానబెట్టుకున్నాం కదండి, మూడు నాలుగు గంటలు అయితే ఖచ్చితంగా నానాలి. పప్పు నానిన తర్వాత ఇలా ఉంటుంది కదా. మనం చేసేది ఏంటంటే మనకి మూంగ్ దాల్ ప్యాకెట్స్లో వస్తాయి కదండి, అది చేస్తున్నమాట. మనం ఒక కప్పు పప్పుకి చాలా అయితే అవుతుందండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలకు కూడా చాలా మంచిదండి ఇది పెసరపప్పు. ప్రోటీన్ తక్కువగా ఉన్న పిల్లలకి, వెయిట్ లాస్ ఉన్న పిల్లలకి చాలా చాలా మంచిదన్నమాట. మనం ఫస్ట్ కడుక్కున్నాం కాబట్టి నానిన తర్వాత కడగకపోవడమే మంచిదండి. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్ మీద వేసేసుకుందాము, ఎందుకంటే తడిగా ఉంటుంది కదా, అందుకోసం క్లాత్ మీద వేసుకుందాం. చూసారు కదా, ఇది ఇలా పొడి పొడి క్లాత్ మీద వేసుకోవాలి. చాలా చాలా ఈజీ రెసిపీ అండి. మనకి ఐదు నిమిషాలు టైం కూడా పట్టదు. పప్పు నానడానికే టైం పడుతుంది. చాలా చాలా ఈజీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. బయట వందలు వందలు పెట్టుకునే కంటే ఇలా సింపుల్గా, ఈజీగా, ఆరోగ్యంగా ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టుకుంటే చాలా మంచిది కదండి. తడంతా పోయే వరకు ఇలా జస్ట్ మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, వెంటనే వేసేసుకోవచ్చు. మనకి ఐదు రూపాయల ప్యాకెట్లో ఇన్ని కూడా ఉండవండి. ఇవి పెసరపప్పు, అదే మూంగ్ దాల్ అంటారు కదా, ప్యాకెట్స్లో వస్తాయి కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హై ప్రోటీన్ ఫుడ్ అనే చెప్పుకోవచ్చండి. snack గా ఏంటి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇలా మందపాటిగా ఉన్న మూకుడు పెట్టుకోవాలి. ఇలా దలసరిగా ఉండడం వల్ల మనకి మాడిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. దీంట్లో గమ్మత్తు ఏంటంటే అస్సలు ఆయిలే లాగదండి, ఎందుకంటే పెసరపప్పు ఆయిల్ లాగదు కదా, ఆయిల్ లాగేస్తే అన్న భయం కూడా ఉండదు. సమ్మర్ వస్తుంది కదా, పిల్లలకి చాలా చాలా మంచిదండి మోషన్ ఫ్రీగా వెళ్ళడానికి. పెసరపప్పులో చాలా జిగురుగా ఉంటుంది కదండి. మనం పప్పు ఉడక పెట్టేటప్పుడు, పప్పుచారు పెట్టేటప్పుడు గమనిస్తే చాలా జిగురుగా ఉంటుంది పెసరపప్పు. పిల్లలకి చాలా మంచిదండి మోషన్ అవ్వడానికి కట్ట. ఇంకా మనం చూసారు కదా, వాటర్ అంతా కూడా క్లాత్ పీల్చేసుకుంది కదండి, వాటరే లేదు, ఇలా పొడి పొడిగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ వేడెక్కే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి మంట. చాలా చాలా త్వరగా మాడిపోతాయండి ఇవి. చూసారు కదా, ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి.
మాడిపోతాయి కదా, అందుకనే వేసేసుకోవాలి. చూసారు కదండి ఎలా వేగుతున్నాయో, చాలా త్వరగా వేగిపోతాయి అన్నమాట. టీ చికెన్తో తీస్తున్నాను అని అడు అనుకోకండి, ఎందుకంటే ఇవి మన ఇంట్లో ఉన్న అబకలతో తీస్తే బయటకు వెళ్ళిపోతాయి కదా, అందుకే దీంతో తీస్తున్నాను అనమాట. దీంతో అయితే చాలా త్వరగా వచ్చేస్తాయి, మనకి ఈజీగా కూడా ఉంటుంది అన్నీ ఒకేసారి తీసేయడానికి. చూసారు కదండి, చాలా చాలా త్వరగా అయిపోతాయి అన్నమాట ఇది. ఒక పేపర్ మీద వేసుకోవాలండి, చల్లారిన తర్వాత వేరే వేసేయకూడదు. ఇది ఇంకొక స్టెప్ అండి, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా త్వరగా అయిపోతాయండి. ఇదైతే ఇంకా ఈజీ పద్ధతి అండి.
చూసారు కదండి, మనం తీసుకున్న పప్పు అంతా కూడా వేపించేసుకోవాలి. వేగిన తర్వాత బాగా చల్లారిపోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. అంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈజీ snack రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా ఆరోగ్యం అండి పిల్లలకైతే. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.